నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా సింపుల్గా రుచికరమైన హోమ్ స్టైల్ వెజ్ కర్రీ తయారీ విధానాన్ని చూద్దాము. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి, పులిహోరలోకి కూడా చాలా బాగా సెట్ అవుతుంది. ముఖ్యంగా ఈ కర్రీకి కావాల్సినటువంటి పదార్థాలు బంగాళదుంపలు, వంకాయ, టొమాటోలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి. కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా ప్యాన్లో కొద్దిగా నూనె వేసుకొని పోపు దినుసులు వేసుకుని చిటపటలాడాక సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి రంగు వచ్చే వరకు వేయించాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాస్త వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలు వేసి కాస్త వేయించాలి. ఇది కాస్త వేగిన తర్వాత అప్పుడు మిగిలిన కూరగాయలు వేసుకోవాలి. ముందు వంకాయ ముక్కలు వేసుకోండి, తర్వాత టమాటో ముక్కలు వేసుకోండి.
రుచికి సరిపడా సాల్టు, పసుపు కూడా పావు స్పూన్ వేసుకుని బాగా కలపాలి.
ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి 10 నిమిషాలు సిమ్లో మగ్గనివ్వాలి.
వాటర్ ఎప్పుడు వేయాలి, ఎంత వేయాలి అబ్జర్వ్ చేయండి.
ఇలా సిమ్లో మగ్గిన తర్వాత చూడండి కర్రీ ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేయకండి.
ఇలా కూర కాస్త మగ్గిన తర్వాతే నీళ్లు వేసుకోవాలి, లేకపోతే ముక్కకు ముక్క అలాగే ఉండిపోతుంది.
వీడియోని చివరి వరకు చూడండి, మంచి టిప్ చెప్తాను. ఈలోపు మీరు వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని హోమ్లీ రెసిపీస్ కోసం. ఇందులోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కారం అన్నీ వేసేసి ఒకసారి కలిపి మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. సో ఉడికింది కదా, ఇప్పుడు చూడండి బాగా కలపాలి. ఇలా ముక్కలు ముక్కలుగా ఉంది కదా, ఇప్పుడు గరిటతో శుభ్రంగా బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత సన్నగా తరిగినటువంటి కొత్తిమీర ఇందులో వేసుకొని కాస్త ఎక్కువే వేయండి. ఇంకొకసారి కలిపి సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. కోసం ఒక టిప్పు, బంగాళదుంపలో కార్బ్స్ ఉంటాయి కాబట్టి ఇందులో గ్రీన్ పీస్ కూడా యాడ్ చేస్తే మంచి ప్రోటీనస్ కర్రీ తయారవుతుంది.
కర్రీస్లో బంగాళదుంపలు వేయించి సగం ఉడికాకే
తర్వాత కూరగాయలు యాడ్ చేసుకోవాలి.
ఈ వీడియో మీద మీకు ఏవైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను.